ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాపార్వత్యై నమః. హరి ఓం. మనము ప్రస్తుతము ఈ యొక్క భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి సప్తగ్రహాలలో మన యొక్క భూమండలం, దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు, ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు, పరివర్తనలు, ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను, ప్రతిబంధకాలను, ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో 14వ తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని సలుపుతూ ఈ యొక్క మార్చి 15వ తేదీ నుండి కూడా ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా 12వ రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో రవి మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది చాలా సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. అట్లాగే మనకి కొన్ని గ్రహాలు, గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు, శుభగ్రహం. అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు. అట్లాగే శుక్రుడు ఈ మార్చి 2వ తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు. మరి బుధుడు మనకి 15వ తేదీ నుండి 7వ తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు. మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు.
ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారను సల్పుతూ మరి మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. కాబట్టి ఈ యొక్క మార్చి 30వ తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము, అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను, ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను, శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ శని భగవానుడు మరియు రాహువు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ 4 గ్రహాలతో మొత్తము 6 గ్రహాలు కూడా షష్టగ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి. సరే, ఈ యొక్క షష్టగ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే కనుక మనకి అర్థమవుతూ ఉంటుంది. వాటి యొక్క ఆ యొక్క 6 గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం. అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు. మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు. అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు. ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్గా ఉంటాడు. అటు పాపత్వాన్ని, పుణ్యత్వాన్ని, శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది. మరి 15వ తేదీ నుండి మార్చి 15 నుండి ఆయన మీనరాశిలో వక్రగతిలో ప్రయాణం చేస్తూ 7వ తారీఖు ఏప్రిల్ 7వ తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని జరుపుతూ ఉంటాడు. ఆ మధ్యకాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి, చదువుకునే విద్యార్థులకి, అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవటానికి ఆ యొక్క మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 7వ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మా ఏ ఏ నక్షత్రం వారికైనా సరే, ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము, అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అవాక్కులు చివాక్కులు అట్లాగే పోటీతత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది. అట్లాగే వక్రీగతం శుక్రుడు. మరి శుక్రుడు భార్యాభర్తల అన్యోన్యతకు కానివ్వండి, ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి, వివాహం కాని వాళ్ళకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది. ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రుడికి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ రెండింటినీ కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ 10వ తేదీ వరకు కూడా ఎవరైనా సరే, ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి అర్చన, రామార్చన, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది, అఖండమైనటువంటి ధన లక్ష్మీ సంప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగజేస్తారు ఆ బుధ శుక్రుడు. ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం, అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి, రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా విష్ణుమూర్తే ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి, అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం, ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం, లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం, లేకపోతే గోధుమ రూకతో ప్రసాదాలు చేసి 10 మందికి పంచటం, ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చి 30 నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ 14 వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా, అంటే రవి శని రాహువులతో బుధ శుక్రులు ఈ 5 గ్రహ కూటములు కూడా కొంత రాసుల వారికి, కొన్ని రాసుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి, ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే ముడి చమురు ఈ యొక్క పెట్రోలియం శాఖకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, గనులు, బొగ్గురాళ్ళు, అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే కలప, నార, అట్లాగే ఒత్తులు, పత్తి, ఇటువంటి పంట పొలాలకి సంబంధించినటువంటి వ్యవసాయదారులు కానివ్వండి, కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం. కాబట్టి ప్రతి రాశివారు కూడా ఈ యొక్క కొన్ని ఈ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందడానికే ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు, అట్లాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. కుంభరాశి మీనరాశిలో రవిగ్రహ సంచార రీత్యా కుంభరాశి వారికి మిగతా గ్రహాల యొక్క సంచారము మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 14వ తేదీ వరకు ఆ గ్రహాల యొక్క సంచార రీత్యా ముఖ్యంగా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి శని మహానుభావుడు ఏలినాటి శనిగా తిష్ట వేసుకొని కొన్ని అనారోగ్యమైనటువంటి పరిస్థితులు, అట్లాగే గృహపరమైనటువంటి ఆర్థిక సంబంధిత విషయాలలో కొంత జాగరూకత, ఆలస్యము, కొన్ని అనారోగ్యపరమైనటువంటి మోకాళ్ళ నొప్పులు, సమస్యలు ఇవన్నీ ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఆయన సొంత ఇంట్లో ఆయన ఉండటం ద్వారా కొంతవరకు ఆయన సేవ్ చేశాడు, సేఫ్ జోన్లో ఉన్నారు. అయితే మార్చి 30వ తేదీ తర్వాత ఈ యొక్క కుంభరాశి వారికి జన్మకాల శని తొలగిపోయి రెండింట శని వలన ఆర్థిక పరంగా కొంత నష్టము కష్టములు కలుగుతాయి. అట్లాగే అన్నదమ్ములు ఎవరైతే జ్యేష్ఠ సోదరులు ఉంటారో వారితో ఆర్థికపరమైనటువంటి విభేదాలు కలగటానికి అవకాశాలు ఉంటాయి. స్థిర చరాస్తుల విషయంలో కొంత మార్పురి అంటే ఈ యొక్క ఏదైతే బాండ్స్ ఉంటాయో పాతకాలం వాళ్ళవి, ఆ బాండ్స్ యొక్క విషయాలలో, సంతకాల యొక్క ఫోర్జరీ విషయాలలో మీకు కుటుంబ సభ్యులకి మధ్య వాగ్వాదాలు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, జైళ్ళకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కలిగే అవకాశాలు కుంభరాశి వారికి ఉన్నాయి. ఎందుకంటే కుంభరాశి వారికి ముఖ్యంగా ధనస్థానం అనేటటువంటిది మీనం అవ్వటం, ఆ మీనంలో సప్తమాధిపతి అయినటువంటి రవి ధనస్థానంలో ఉండటం అంత మంచిది కాదు. ఎందుకంటే ముఖ్యంగా వ్యాపార భాగస్వామ్యులు ఆర్థికంగా కొంత నష్టపోయే పరిస్థితులు, ఆర్థిక విషయాల లావాదేవీల విషయాలలో అక్కడ ఉన్నటువంటి శని అంటే మార్చి 30 తర్వాత వచ్చేటటువంటి శని, ఆల్రెడీ ఉన్నటువంటి రాహువు, అట్లాగే బుధుడు, శుక్రుడు అంటే ధనకారకుడైనటువంటి శుక్రుడు కలత్రకారకుడు, అలాగే బుధుడు వ్యాపారవేత్తలకు సంబంధించి వ్యాపార అధిష్టాన గ్రహదేవత ఎవరయ్యా అంటే ఆ యొక్క బుధుడు. మరి ఈ యొక్క గ్రహ మిశ్రమం వలన ధనస్థానం పైన 3 పాపగ్రహాలు, 2 శుభగ్రహాల యొక్క అనుకూలతలు ప్రతికూలతల మధ్య మీకు కొంత నిరాశాభంగం కలుగుతుందని చెప్పాలి. ఆర్థిక అసమానతలు ఈ యొక్క కుంభరాశి వారికి గట్టిగా కనిపిస్తున్నాయి. ఏదైతే మీరు వ్యాపార రంగంలో 10 రూపాయలు వస్తాయని చెప్పి ఇంకో అన్య మార్గంలో కూడా మీరు పంద్యాల విషయంలో కానివ్వండి, లేకపోతే ఆర్థికంగా ఏదైనా భార్య పేరు మీద పెట్టినటువంటి పెట్టుబడుల విషయంలో కానివ్వండి, కొంత అసమానలతో మీకు ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కూడా ధనాన్ని కొంత నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కుటుంబంలో కొన్ని వైరాలు ఆర్థికంగా నష్టాన్ని కూడా కనిపించేటట్టు చేస్తున్నాయి. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులకి శుభ సమయంగా గోచరిస్తోంది. మీరు రాసేటటువంటి విద్యకు సంబంధించిన విషయాలలో కుంభరాశి వారికి అనూహ్యమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. చక్కటి విద్యాభ్యాసం, ఉన్నత విద్యాభ్యాసం చేయటానికి మార్గం సుగమం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా కుంభరాశి వారికి చక్కగా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు మీ యొక్క మేధస్సుకి అట్లాగే మీకున్నటువంటి ఏకాగ్రత శక్తిని పరీక్షించుకోవటానికి ఆకస్మికంగా ఏవో ఒక ఎగ్జామ్స్ మీకు తగలటం, ఆ ఎగ్జామ్స్లో మీరు పార్టిసిపేట్ అయ్యి చక్కటి ఆలోచన శక్తితో, వాక్ పటిమా శక్తితో ఓవరాల్గా ఏదైనా మీకు ఇంటర్వ్యూలు వచ్చినా ఎవరికైనా సరే వాటికి సంబంధించిన విషయాలలో మీరు చక్కటి ప్రావీణ్యతని సంస్కరించుకొని మాట్లాడడం ద్వారా మీరు ఈ యొక్క దేశంలో కానీ విదేశాలలో కానీ ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తిని పొందటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకైతే కీర్తి ప్రతిష్టలు చక్కగా లభించడానికి ఉన్నాయి. అట్లాగే వారికి కలిగినటువంటి సన్మానాలు, సత్కారాల ద్వారా ఆర్థికంగా కూడా ధనలాభాదులు కలగటానికి ప్రైవేటు సంస్థలు కావచ్చు, గవర్నమెంట్ సంస్థలు కావచ్చు, మీ యొక్క ప్రతిభా పాటలత్వాన్ని ఎంచుకొని మీకున్నటువంటి స్ఫురణ శక్తికి, వాక్ శక్తికి, మీకున్నటువంటి విద్యా నైపుణ్య శక్తిని గమనించి మీ యొక్క ఉన్నత విద్యాభ్యాసానికి తగినటువంటి ధనాన్ని వారు సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి కూడా కుంభరాశి వారికి కలుగుతోంది. ముఖ్యంగా అన్నదమ్ములు సంతాన విషయంలో మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి, లేదా అది పెద్ద సమస్యగా, ఇష్యూగా మారి ఎన్నో కొట్లాటలు, గొడవలు జరిగి పోలీస్ స్టేషన్లు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శత్రువులుగా మారేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. కాబట్టి ఉద్యోగంలో ముఖ్యంగా కుంభరాశి వారు ఉద్యోగ విషయార్థమై ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతున్నాయి. రేపు 3వ తారీఖు తర్వాత వీరికి ఉద్యోగపరంగా ఏదైనా ఇంటర్వ్యూకి పిలవటం, ఉద్యోగంలో వారు చేరేటటువంటి పరిస్థితులు కలగటం, దాని ద్వారా ఆర్థిక ధనలాభం కలగటం, వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గృహ నిర్మాణ విషయానికి ధనం సంపృప్తిగా ఈ ఉద్యోగం ద్వారా కలగటం ద్వారా వారికి కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరిగి చక్కటి ఉద్యోగ అవకాశం ద్వారా ఉన్నతమైనటువంటి గృహాన్ని నిర్మించుకునేటటువంటి పరిస్థితి కలుగుతోంది. ఏదేమైనప్పటికీ ధనస్థానంలో ఉన్నటువంటి రాహువు, అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి కేతువు కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలని, వృత్తి నష్టాన్ని, వృత్తిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కూడా ఈ యొక్క కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ఈ యొక్క రవికి, అట్లాగే శనికి, ముఖ్యంగా కేతువుకి, ఈ యొక్క రాహుకేతువులు, శని, రవి ఈ నాలుగు గ్రహాలకి దానంగా ఏదైనా చేయటం, లేదా ఆ గ్రహ స్తోత్రాలు చదవటం, లేకపోతే బ్రాహ్మణుల యొక్క సహాయ సహకారాలతో ఆ గ్రహాలకి యథావిధిగా కొంతవరకైనా జపాలని చేయించుకోవటం ద్వారా మీకు కొంత ఆర్థిక ఔన్నత్య పరిస్థితి కలుగుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏదేమైనా కుటుంబంలో ఆర్థిక సమానత్వాన్ని కాపాడుకుంటూ కుటుంబ పరంగా ఎటువంటి వాగ్వాదాలు లేకుండా మిమ్మల్ని మీరు సేఫ్ అండ్ సేవ్ చేసుకుంటూ మానసిక శక్తితో, దైవ ఉపాసనా శక్తితో మీరు ఏదో ఒక దేవుణ్ణి పట్టుకొని కనుక మీరు ఆ అనుష్ఠాన శక్తితో కనుక మీరు ప్రవర్తించినట్లయితే మీరు మాట్లాడిందే అవతల వారికి శాసనం అవుతుంది. కాబట్టి కుంభరాశి వారు కొంత బాధపడకుండా స్వశక్తితో ముందుకు వెళ్తే కనుక ధనలాభం కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.